దళితులు 20% ఉన్నారు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ను గత 5 సంవత్సరాలుగా మూసేయబడ్డది. దీనికి కారణం నా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వంలో దళితులకు అన్యాయం జరిగింది, దళితులకు మోసం జరిగింది, జగన్ దళిత ద్రోహిగా మారాడు. మరి నిన్న వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంటు భారతదేశ అఖండతను దెబ్బతీసే విధంగా ఉంది. నిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంటు 7 సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంటు భారతదేశ అఖండత, భారతదేశ సమగ్రత, భారతదేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా అనాలోచితమైనటువంటి నిర్ణయాన్ని నిన్న ప్రకటించారు. మరి జడ్జిమెంటు దీని ప్రభావం రాబోయే 10 సంవత్సరాల్లో భారతదేశాన్ని బలహీనపరిచే విధంగా ఉంటుంది. అనాలోచితమైనటువంటి భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ భారతదేశ అఖండతను, సమైక్యతను, సమగ్రతను దెబ్బతీసే విధంగా ఉంది, ఆందోళనకరంగా ఉంది. మరి 9 కోట్ల మంది ఉన్నటువంటి తెలుగు ప్రజలు మనోభావాలను దెబ్బతీసే విధంగా, తెలుగు ప్రజల ఐక్యతను, ప్రతిష్టను దిగజార్చే విధంగా 2 కుటుంబాలు పనిచేశాయి. ఒకటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి ఒక కుటుంబం 10 సంవత్సరాలు పరిపాలన చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి అధికారం పోగొట్టుకున్నది ఒక కుటుంబం. ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 సంవత్సరాలకు కొన్ని నెలలు పరిపాలించి వేల కోట్ల రూపాయలు సంపాదించి తెలుగు వాళ్ళ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, తెలుగు ప్రజలను అడుక్కోనే విధంగా ఈరోజు ఢిల్లీ వీధుల్లో మాకు అప్పిండి అప్పిండి సహాయం చేయండి అన్న విధంగా ఈ 2 కుటుంబాలు తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతీశాయని తెలియజేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంటు చాలా అనాలోచితం, అఖండత దెబ్బతింటుంది, భారతదేశ అఖండత, సమగ్రత, సమైక్యత అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గానికి అనుకూలంగానా వ్యతిరేకంగా?
మొన్ననే రాహుల్ గాంధీ ఎలక్షన్స్ ముందు చెప్పాడు, భారత రాజ్యాంగం దెబ్బతింటుంది అని. ప్రతి దగ్గర ఇండియన్ కాన్స్టిట్యూషన్ తీసుకొని పోయి మాట్లాడాడు, ఎర్ర పుస్తకాన్ని. అదే దాంట్లో భాగమే ఇది. చంద్రబాబు నాయుడు మోడీలు ఇద్దరు పప్పులో కాలేశారు. చంద్రబాబు నాయుడు మరి మోడీలు ఇద్దరు పప్పులో కాలేశారు. చంద్రబాబు పరిపాలనలో కూడా ఎస్సీలకు ప్రాధాన్యత లేదు. చంద్రబాబు ఆఫీసులో దాదాపు 10 మంది ఐఏఎస్ ఆఫీసర్లు పనిచేస్తుంటే కనీసం ఒక్క ఎస్సీ కూడా లేడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దాదాపుగా 7 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను వేస్తే ఆయన వచ్చిన తర్వాత కనీసం ఒక ఎస్సీ కూడా లేడు. నిన్న నేను నెల్లూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, మొన్న తిరుపతికి వెళ్ళాను, ఈరోజు చిత్తూరుకు వచ్చాను. కనీసం రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఎస్సీ ఆఫీసర్లకు జిల్లా కలెక్టర్లు పోస్టులు ఇవ్వకపోవడం చంద్రబాబు నాయుడు పరిపాలనకు.